వాడపల్లి దేవస్థానం చరిత్రలో రెండు వందల తొంభై సంవత్సరాల క్రితం ఈ రోజుకి మూడు వందల ఎనభై ఐదు ఎకరాల్లో పెద్దాపురం మహారాజా వారు తిమ్ శ్రీ వత్సవాయి తిమ్మ జగపతి మహారాజులు
కుటుంబ కుటుంబీకులు
కుటుంబీకులు దానం చేశారు. ఈరోజు అనుకోకుండా వారి కుటుంబానికి చెందిన మీ పేరు
మురళీకృష్ణ జగపతిరాజు.
మురళీకృష్ణ జగపతిరాజు గారు వాడపల్లి దేవస్థానం సందర్శించడం జరిగింది. ఆ గత స్మృతుల్ని గుర్తుంచుకోవాలని ఈయన్ని సన్మానం చేసామన్నమాట.
హలో
ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అత్యంత భూరి విరాళం ఇచ్చిన కుటుంబం శ్రీ వత్సవాయి తిమ్మ జగపతిరాజు గారి కుటుంబం.
గుళ్ళు గుళ్ళు రాలేదు రాలేదు. అక్కడ పక్కన
ఇప్పుడు తల్లి నిజం తండ్రి నమ్మకం అంటారు.
ముందు.
పెద్దాపురం వారు ఇచ్చిన దానమే అసలైనటువంటి దానం. మధ్యలో కొన్ని కొన్ని ప్రక్షిప్తాలు, అంటే పురాణాల్లో వ్యాసుడు రాసిన భారతం, వాల్మీకి రాసిన రామాయణంలో ఎలా ప్రక్షిప్తాలు చొప్పించారో వాడపల్లి చరిత్రలో కూడా కొన్ని ప్రక్షిప్తాలు ఈ మధ్యన నడుస్తున్నాయి అన్నమాట. తిమ్మ జగపతిరాజు గారే రెండు వందల తొంభై సంవత్సరాల క్రితం అత్యంత అద్భుతమైన విలువైన భూరి విరాళాలు ఇచ్చారు. ఈ సందర్భంగా వారి కుటుంబీకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ఫోన్ వచ్చింది.
నేనే పెద్దాపురం రాజు గారు ఒకసారి
ఏంటక్క అటెల్లా?
ఓకే
అది ఇంకా గంట మీద పెట్టి అనుమానించి మళ్ళీ వేరే పక్కన పెట్టా.
ఇదో నిలబట్టుకో,
నునుపు మీద పెట్టలేదు.
ఓకేనా? వీడియో పట్టు.